ఇప్పుడే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మష్రూమ్ బిర్యానీ ప్రాసెస్ చూపిస్తాను, పదండి. ముందుగా బిర్యానీ అంటే రైస్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని వాటర్ వేసుకొని బాగా కడిగి నానబెట్టుకుంటున్నానండి. ఇది హాఫ్ అన్ అవర్ పాటు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ టైం ఉంటే 1 అవర్ పాటు నానబెట్టుకోండి. ఇక్కడ నేను మష్రూమ్స్ తీసుకుంటున్నానండి. ఒక 200 గ్రాములు మష్రూమ్స్ తీసుకున్నాను. మష్రూమ్స్ని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇదే విధంగా మష్రూమ్స్ అన్నీ కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో వాటర్ పోసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం మూలంగా మష్రూమ్స్లో ఏమైనా పురుగులున్నా మట్టి ఉన్నా పోతాయండి. ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, ఒక పొంగు వచ్చాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక హండీ పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ నెయ్యి కాంబినేషన్లో బిర్యానీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే నెయ్యితోనే కంప్లీట్గా చేసుకోవచ్చు. నెయ్యి హీట్ ఎక్కాక దీంట్లోకి ఒక అనాస పువ్వు, ఒక 3 మరాఠీ మొగ్గలు, ఒక 3 యాలక్కాయలు, ఒక 6 లవంగాలు, ఒక మేస్, ఒక 3 బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు ఉన్న ఆనియన్ని కట్ చేసుకున్నది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఈ ఆనియన్స్ మగ్గి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చాక దీంట్లోకి ఒక 3 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని దీని నుండి పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోతేనే టేస్టీగా ఉంటుందండి. ఇలా పచ్చి వాసన పోయాక ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఈ టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ టమాటా సాఫ్ట్గా అవ్వడానికి నేను మూత పెట్టేసుకొని టమాటా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం. ఒక 1 మినిట్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని టమాటా సాఫ్ట్గా కుక్ అయినా లేదో చూసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలి. బిర్యానీలో పుదీనా యాడ్ చేయడం మూలంగా స్మెల్ చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఈ పుదీనా కొత్తిమీర ఒక 1 మినిట్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు అవి కొంచెం మగ్గినట్టు ఉండి స్మెల్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ కారం, ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు, ఒక half table spoon garam masala add చేసుకోండి. ఈ బిర్యానీ ఎక్కువ స్పైసీ కాకుండా మైల్డ్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ కనుక మీరు ఉప్పు కారాలు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని టేస్ట్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు, కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని బిర్యానీని చూసుకోవాలి. ఒకసారి బిర్యానీని అడుగు నుండి కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన యమ్మీ యమ్మీ మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.